నమస్తే అండి, welcome to YouTube Badi. చందోదర్పణంలో వీడియోలు అనేవి మొదటి వీడియో, రెండో వీడియో అప్లోడ్ చేశాను. ఇది మూడో వీడియో. వీడియోలు అనేవి తొందరగా అప్లోడ్ చేయాలంటే నేను కూడా స్కూల్ చెప్పాలి కాబట్టి సమయం చూసి వీలు కుదిరినప్పుడల్లా నేను అప్లోడ్ చేసుకోవాలి. అలాగే రికార్డ్ చేసేటప్పుడు కొంచెం అది హౌస్ కాబట్టి పిల్లలు అక్కడ తిరుగుతూ ఉంటారు, అందువలన కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. వెయిట్ చేయండి, నేను తప్పకుండా ఏదో ఒక స్కూల్ సెలవు పెట్టైనా సరే నేను ఈ క్లాస్ అనేవి చెబుతాను. కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీరు కామెంట్ ఎక్కువగా పెడితే ఇంకా మరింత ఉత్సాహంగా అనిపిస్తుంది. రెండు మూడు కామెంట్లు వచ్చాయి, తొందరగా పెట్టండి సార్, నెక్స్ట్ వీడియో కోసం వెయిటింగ్ చేస్తున్నామని. అందువలన ఈ పూట మరీ సెలవు పెట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి దయచేసి. లైక్ ఇస్తే మరింత సపోర్ట్ అనిపిస్తుంది. ఇక ఈ పార్ట్ కొనసాగిద్దాం. యతి అనే పదము మనకి అంటే ఛందస్సు అప్పకవి లేదా ఛందోదర్పణం. ఛందోదర్పణం లేదా అనగానే మనకి అప్పకవి అని చెప్పాడు మనకి యతులు ఎన్ని అనేది మనం వివరంగా చెబుతాను. ఛందోదర్పణం గురించి చెప్పేటప్పుడు దానికన్నా ముందుగా మనకి వ్యాకరణంలోని పారిభాషిక పదాల్లో యతి అంటే ఏమిటి, లేదా యతికి పర్యాయ పదాలు చెప్పండి, లేదా యతికి పర్యాయ పదం కానిదేది, ఆ యతి అనే పదానికి అర్థం ఏమిటి, ఇలా మనకు రకరకాలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ మన పారిభాషిక పదాలు. మన ఛానల్లో Playlist ఉంటుంది, Playlist వస్తూ మొత్తం చూస్తే వ్యాకరణ అంశాలు వస్తాయి, పారిభాషిక పదాలను వస్తాయి. అవి ఒకసారి ఓపెన్ చేయండి. అలాగే యతి అనే పదానికి పూర్తి వివరణ మనకి అప్పకవి అని చెప్పినటువంటి యతుల గురించి నేను చెప్పాను వీడియోలు. అయితే చాలామంది భయపడుతూ ఉన్నారు, ఛందోదర్పణం కదా అండి అప్పకవి ఎందుకని. అయితే దానికి దీన్ని కంపేర్ చేసుకోవాలి, పోల్చుకోవాలి. అసలు కొన్ని వీడియోలో ఒక క్లాస్ ఆలకించామంటే దానికి దీనికి పోల్చుకుంటే సంబంధం ఉంటాయి. కాబట్టి అప్పకవి ఎలా చెప్పాడు, ఎందుకు చెప్పాడు, అది అది కూడా ఇప్పుడు వివరణ ఇస్తాను. ఇక్కడ యతి అంటే ఏమిటి, దాని యొక్క వివరణ ఏమిటి, అర్థం ఏమిటి, అన్నీ కూడా కంప్లీట్గా వస్తాయి. అలాగే ప్రాస కూడా. కాబట్టి యతి అనే పదానికి అప్పకవి తొమ్మిది అర్థాల్లో చెప్పాడు. అలాగే అప్పకవి యతి అనే పదానికి ఒక పదాన్ని ఉపయోగించాడు, ఎవరు ఉపయోగించలేదు. అసలు యతి అనేది ఏ భాషకు చెందింది, సంస్కృతానికి చెందిందా లేదంటే తెలుగుకు చెందిందా, యతి అనేది సంస్కృత భాష నుండి వచ్చిందా లేదంటే తెలుగులో పుట్టుకొచ్చిందా, ఇవన్నీ కూడా వివరణ ఉంటుంది. దయచేసి కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకండి. ఇక యతి అంటే యతి అనే పదానికి అప్పకవి కాకనూరి అప్పకవి చెప్పినటువంటి ఆ ఛందోదర్పణం కదా, anantamatyude చెప్పాలి కదా అంటే అది సరైనది కాదు. నేను బిట్లు మనకు అనేక రకాలుగా వస్తాయి. ఛందోదర్పణం దగ్గర కూర్చొని ఉంటే మిగతా బిట్లు ఆ యతికి సంబంధించిన అదనపు బిట్లు మనం తెలుసుకోవాలి, పిల్లలకి చెప్పాలి కాబట్టి అవే కూడా మనకి ఇస్తూ ఉంటాడు. అందువలన ఈ వివరణ చెప్పడం జరుగుతుంది. పూర్తిగా అప్పకవి కాదండి, కొంత మాత్రం ఉపయోగపడినవే చెబుతున్నాను ఇందులో. కాబట్టి యతి అనే పదానికి విరతి విశ్రాంతి విశ్రామ విశ్రమములు, శ్రాంతి విరమణ విరమమ విరమ విరామ యతులు.
ననగనవి తొమ్మిదియు వలి కాక్యలయ్యే. వలి ఇది ముఖ్యమైనది. అప్పకవి యతి అనే పదానికి వలి అని పేర్కొన్న వాళ్ళు ఎవరు? యతి అనే పదానికి వలి అని పేర్కొన్నది ఎవరు అంటే అప్పకవి, కాకునూరి అప్పకవి. కాకునూరి అప్పకవి గుర్తుంచుకోండి మిత్రమా, గుర్తుంచుకోండి. కాకునూరి అప్పకవి వలి, వలి అనే పదాన్ని. అయితే ఈ వలి అనే పదానికన్నా ముందు యతి అనే పదానికి ఇతను తొమ్మిది రకాలుగా చెప్పాడు. తొమ్మిది రకాల పేర్లు ఉన్నాయని అవి వరుసగా మనం గుర్తుంచుకునే విధంగా మనం గుర్తుంచుకుందాం. ఒకటి ఇక్కడ రాద్దాం. ఒకటి విరతి, ఒకటి విరతి గుర్తుంచుకోండి, విరతి. రెండు ఇలా వరుసగా అయితే మనం గుర్తుంచుకోకపోవచ్చు, గుర్తుంచుకోలేమేమో, కాబట్టి గుర్తుంచుకునే విధంగా మనం తయారు చేసుకోవాలి. విరతి తర్వాత ఈ వి ర అయిపోయింది, మా పెట్టుకోండి, విరమ. విరతి అయిపోయింది, విరమ. తర్వాత వి ఈ రాకు దీర్ఘం పెట్టండి, రామ, విరామ. విరతి, విరమ, విరామ. నాలుగవది వి ర మ న విరమణ. నాలుగవది అన ఎగస్ట్రా చేర్చాలి, విరమణ. ఐదు అయిపోయి రాతో విరతో అయిపోయింది, విరతి, విరమణ, విరమ, విరామ అయిపోయి. ఇప్పుడు ఐదవది శ్రాంతి, శాంతి పెడదాం, శ్రాంతి. ఆరు వి యాడ్ చేయండి, విశ్రాంతి, శ్రాంతి, విశ్రాంతి. ఇప్పుడు ఏడు, ఏడవది విశ్రా తీపోయింది, విశ్రామ. ఎనిమిది విశ్రామ అయిపోయింది కదా. ఎనిమిదవది విశ్రామ అయిపోయింది కదా, విశ్రమము. ఇలా మనం రాసుకుంటే మనకు గుర్తుంటాయి. తొమ్మిదవది యతి. యతి అయితే ప్రత్యేకంగా అప్పకవి పేర్కొన్నదే ముందు వలి, అసలు పేర్కొన్నదే వలి అనే పదాన్ని. వలి అనే పదానికి ఇలా తొమ్మిది రకాల పేర్లు ఉన్నాయి. తొమ్మిది రకాల వాటిల్లో దేనినైనా పిలుచుకోవచ్చు అని అప్పకవి చెప్పాడు. కాకునూరు అప్పకవి వలి అనే పదంతో అసలు ఇతను ఏం పేర్కొన్నాడంటే వలి అనే పేర్కొన్నాడు కాకునూరు అప్పకవి. విరతి విరామ, విరతి విరమ విరామ. చూడండి, విరతి విరమ విరామ, రాక దీర్ఘం ఉంది. తర్వాత విరమణ అన ఎగస్ట్రా వచ్చింది, నార్మల్గా ఉన్నాయి విరమణ.
తర్వాత శ్రాంతి, ఈ పదాన్ని దీనికన్నా ముందు చెప్పాలి. ఇది చెప్పింది ఎందుకంటే విరమ, దీనికి ఎగస్ట్రా అనా పెట్టితే విరమణ, దీని తర్వాత ఇది చెప్పాలి విరామ. వరుస క్రమంలో కాదండి ఇవి, నెట్టకి కట్ట వరుస క్రమంలో వస్తాయని కాదు, మనం గుర్తుంచుకోవడం కోసం చెప్తున్నాను. విరమణ, శ్రాంతి, వి యాడ్ చేయండి విశ్రాంతి. తర్వాత తీ తీసేయండి విశ్రామ. తర్వాత ము యాడ్ చేయండి విశ్రమము, చివరిలో యతి. అయితే వలి అని ఎవరు పేర్కొన్నారంటే కాకునూరి అప్పకవి, యతి. అలాగే ఈ వీటితో పాటుగా యతి అంటే ఏమిటి, యతి అనే పదాన్ని ఎవరు అంటే ఈ చందో లక్షణకారకులు, చందో ఈ ఛందస్సు రాసినటువంటి వాళ్ళు యతి అనే పదాన్ని ఏ విధంగా పేర్కొన్నారు అనేది మనం పూర్తిగా వివరిద్దాం. యతి ప్రాసల గురించి ఎవరు ఏమని పేర్కొన్నారు, ముఖ్యంగా ఆదికవి నన్నయ్య భట్టు, అలాగే అప్పకవి, ఇవి చెప్పిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ఏమని పేర్కొన్నారు. అలాగే చందోదర్పణకర్త అయినటువంటి anantamatyudu యతిని ఏమని పేర్కొన్నాడు, ఇది వివరిస్తాను. దయచేసి మనం పద్యాలు ఇచ్చేస్తూ ఉంటాడు మనకి, ఎందుకంటే సమయం వృధా చేయాలి కాబట్టి. పద్యం ఇచ్చేసి ఎవరని పేర్కొన్నారు, ఇందులో ఏ విషయం గురించి పేర్కొన్నారు అనే అంశాలు కూడా అడిగే అవకాశం మనకు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అవి చెప్పుకుంటాం. ఇక యతి గురించి చరణ చరణముల కాద్యక్షరములు వలులయ్యే చరణ చరణములన చరణ చరణములను ఆద్యక్షరములు ఆద్యక్షరములు వలులయ్యే అవియ క్రమ్మర దత్తచరణములోన చెప్పిన ఇరవల పొందింపవలయు ఎల్ల కృతులలోన్ ఎల్ల కృతులలోన్. చరణ చరణముల ఆద్యక్షరములు వలులయ్యే అవియ క్రమ్మర దత్త చరణములోన చెప్పిన ఇరవల పొందింపవలయు ఎల్ల కృతులలోన్. ఇక్కడ మనం చూసే చూసుకునేటప్పుడు ఈ యతి అనేది చెప్పుకుంటే చరణ చరణమున ఆద్యక్షరమున, చరణ చరణమున, చరణం అంటే పాదము వస్తుంది, పద్య పాదము వస్తుంది, కిరణము వస్తుంది, నానార్థాలు. పాదము, పద్య పాదము, కిరణము, అలాగే నానార్థాలు అనేక రకాలు ఉన్నాయి. పాదము ఇది మీ చరణములే నమ్మితే అని మనకి భక్త రామదాస్ చెబుతాడు రాముడు, రాముడు గురించి. చరణములంటే పాదాలు. అలాగే ఎక్కడ పాదం అంటే పద్య పాదము, పద్యానికి సంబంధించిన ఒక లైన్ కాబట్టి పద్యానికి నాలుగు పాదాలు కాబట్టి చరణ చరణమున, చరణ చరణమున అంటే ప్రతి పాదములో, ప్రతి పాదములో, ప్రతి లైన్లో చరణ చరణము ఆద్యక్షరము, ఆది అక్షరము. ఆది అక్షరం అంటే స్టార్టింగ్ లెటర్, మొదటి అక్షరము. కాబట్టి పద్యం యొక్క ప్రతి పాదములో మొదటి అక్షరాన్ని మొదటి అక్షరాన్ని యతి అంటారు, యతి అంటారు.
యతి అంటారు. పద్యం యొక్క మొదటి అక్షరాన్ని యతి అంటారు. గుర్తుంచుకోవాలి మన జాగ్రత్త. పద్యం యొక్క మొదటి అక్షరాన్ని, పాదం యొక్క మొదటి అక్షరాన్ని, పద్యం కాదు పాదం యొక్క పద్యంలో పాదం యొక్క మొదటి అక్షరాన్ని ఏమంటారు? చాలాసార్లు ఇచ్చాడు ఇది, యతి అంటారు. పాదం యొక్క రెండవ అక్షరాన్ని ఏమంటారు? పాదములో మొదటి నుండి రెండవ అక్షరాన్ని ఏమంటారు? ప్రాస అక్షరము అంటారు. అయితే ఆ అక్షరముల వల్లే అవి క్రమర దత్త చరణములలోన చెప్పిన ఇరవలు పొందింపవలయు. అలాగే ప్రతి పాదములో కూడా అలాగే చెబుతూ ఉంటారు, ప్రతి పద్యంలో కూడా అలాగే చెబుతుంటారు. ఈ యతులలోనే అనేక రకాలు ఉన్నాయి. అవి తర్వాత మనం చెప్పుకునేవే మనకు ముఖ్యమైనవి కాబట్టి వాటి గురించి డెప్త్గా వెళ్తాం మన తర్వాత. అయితే ప్రాసయతి అంటే ఏమిటి? ప్రాసయతి అంటే ఏమిటి? ఇప్పుడు యతి ఉంది, ప్రాసయతి అంటే ఏమిటి? ప్రాస యతి, ప్రాసయతి. యతి అంటే చెప్పాం, యతి అంటే పాదములో మొదటి అక్షరాన్ని యతి అంటారు, పాదంలో మొదటి అక్షరాన్ని యతి అక్షరము అంటారు. మరి ప్రాస యతి అంటే ఏమిటి అంటే ఇక్కడ యతి లేనప్పుడు, యతి వేసే సందర్భాలు రానప్పుడు, అంటే ఆ పద్యంలో తప్పకుండా యతి వెయ్యాలి, యతి వెయ్యాలి, కానీ యతి రాక రావట్లేదు. అప్పుడు ఏం చేస్తారు? యతికి బదులుగా ప్రాస యతి వాడవచ్చు అని చెబుతుంటారు అనమాట. యతికి బదులుగా కొన్ని కొన్ని పద్యాలు మనం చెప్తూ ఉంటాం, ఛందస్సులో కొన్ని పద్యాలు వచ్చేటప్పుడు యతికి బదులుగా ప్రాస యతి వాడవచ్చు అని అంటారు. ప్రాస యతి అంటే ఏమిటి అంటే ఇక్కడ మనకి మళ్ళీ ప్రాస యతి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ప్రాసాక్షరానికి ముందున్న అక్షరము ఎలా ఉండాలి? దీర్ఘం ఉండాలా, సంయుక్తం ఉండాలా, ద్విత్వం ఉండాలా, లేదా నిండు బిందువు ఉండాలా, లేదంటే ఇంక గురువు ఉండాలా, లఘు ఉండాలా? ఇవన్నీ కూడా మనకి ఛందోదర్పణంలో anantamatyudu చక్కగా చెప్పాడు, అది వివరించుకుందాం. సరే, ప్రాసయతి అంటే ఏమిటంటే ఇప్పుడు ఉదాహరణకి యతి స్థానం అంటాం. యతి స్థానం ఉదాహరణకి ఉత్పలమాల, చంపమాల, శార్దూల, మత్యపం పది పదకొండు పదమూడు పద్నాలుగు మనకి అప్పకవి చెప్పినటువంటి వీడియోల్లో దయచేసి చూ చూడండి. ఇవి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లేదా ఈ వీడియో యొక్క కామెంట్లో కూడా పెట్టాను. అప్పకవి యొక్క యతికి సంబంధించినటువంటి ఒక రెండు వీడియోలు, అంటే ప్రామాణికమైన ప్రధానమైనవి తొలి, అవి చూసిన తర్వాతే ఏ యతులైనా సరే మనం తెలుసుకోవాలి. అదే ప్లస్ ఇది కాబట్టి ఇది వివరంగా వినిన తర్వాత ఒకసారి ఆ రెండు వీడియోలు కూడా ఒకసారి ఆలకించండి. డబ్బులు ఏం పెట్టక్కర్లేదు, మనకు ఫ్రీ, దయచేసి చూడండి. ప్రాస యతి అంటే ఏమిటి? ఇప్పుడు యతి అంటే యతి స్థానము, ప్రాసయతి. ప్రాసయతి అంటే ఇప్పుడు రెండు రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. కాబట్టి ఇక్కడ యతి స్థానము, ఇక్కడ యతి స్థానం అంటే ఒక ప్రతి పద్యాన్ని ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క రూల్స్ ఉంటాయి అన్నమాట. ఒక పద్యంలో పాదాలు ఉంటాయి, కొన్ని పద్యాల్లో పాద నియమం ఉంటుంది. మూడవ అంటే పాదంలో మొదటి అక్షరానికి మూడవ పాదంలో మొదటి అక్షరానికి యతి స్థానం వెయ్యాలి అంటారు.
కాబట్టి ఆ రూల్స్ అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్స్. మన పద్యాలన్నీ మనం చెప్పే ఉంటాం, ఇవన్నీ ఇప్పుడు చెప్పలేము కాబట్టి. అయితే ఉత్పలమాల పది, పదకొండు, పదమూడు, పద్ వీటి గురించి మనకి వీడియోలో ఈ కామెంట్ ఈ వీడియో యొక్క కామెంట్ బాక్స్లో చూడండి, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ చూడండి, పూర్తిగా ఉంటాయి. పదో అక్షరానికి ఇది స్థానం, పన్నెండో పదకొండో అక్షరానికి ఇది స్థానం, పదమూడో అక్షరం ఉత్పలమాల చంపకమాల సార్ధోలం మధ్య ఇలా చెప్పేటప్పుడు యతి స్థానాల గురించి చెప్పాను అనమాట. అంటే అక్షరం నేను వృత్తాల్లో అక్షరాలు లెక్కెడతాను అనమాట. అదే జాతులు ఉపజాతులు చూసుకుంటే గణాలు, గణాల్లో ఉంటుందన్నమాట. గణాలు, ఆ గణాల్లో మూడవ గణం యొక్క మొదటి అక్షరానికి, పాదములో మొదటి అక్షరానికి యతి స్థానం వేయడం జరుగుతుంది. ప్రాస అంటే ఎక్కడైతే యతి అక్షరం ఉంటుందో ఆ యతి అక్షరము మనకి యతులు చెప్పిన రూల్స్ ప్రకారము ఏ యతి కూడా కుదరినప్పుడు ప్రాస యతి ఆ పక్కన ఉన్నటువంటి అక్షరము ప్రాస అక్షరము. ప్రాస అక్షరం అంటే ఏమిటి? ఒకే రకమైన హల్లు ఉండాలి. కాబట్టి ఒకే రకమైనటువంటి ఆ హల్లుకి ఇక్కడ ఉన్నటువంటి హల్లుకి ఈ రెండింటిని కలిపి ప్రాస యతి వేస్తారు అనమాట. రెండో అక్షరం ప్రాస అక్షరం కదా, మరి ఎక్కడ అంటే రూల్ ప్రకారము ఈ అక్షరానికి ఈ అక్షరానికి యతి వేయాలి. యతి కుదరకపోతే ఎక్కడ ఉన్న అక్షరము ఈ రెండవ అక్షరం అంటే మొదటి అక్షరాన్ని పక్కన ఉన్నటువంటి హల్లు యతి స్థానంలో ఉన్నటువంటి అక్షరానికి పక్కన ఉన్నటువంటి అక్షరం ఏదైతే ఉందో అది రెండు హల్లులు ఒకటే అయి ఉంటే దాన్ని ప్రాస యతి అంటారు. కాబట్టి యతి వెయ్యకపోతే, యతి కుదరకపోతే ప్రాస యతి వాడుతూ ఉంటారు. ఇది యతి అంటే ఏమిటి, యతి స్థానం అంటే ఏమిటి, ప్రాస యతి అంటే ఏమిటి, ఇది మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. దయచేసి అర్థమైంది లేదో కామెంట్ చేయండి. అర్థం కాకపోతే దీనికి సంబంధించిన వీడియోలు మరిన్ని మీకు అంది అందిస్తాను. ప్రస్తుతానికి ఇది యతి. అప్పకవి చెప్పినటువంటి పద్యం ఇది. చరణ చరణముల కార్యక్షమ వలులయ్యే అని ఎవరు పేర్కొన్నారు అంటే కాకునూరి అప్పకవి. ఎందులో అంటే అప్పకవ్యం అనే చందో ఆ శాస్త్ర గ్రంథంలో. కాబట్టి ఇది చరణ చరణముల కార్యక్షమూలయ్యే అవి క్రమల దత్త చరణములోన చెప్పిన ఎవరు పొందింపవలయో ఎల్ల కృతులలో అన్ని రచనలు కూడా ఈ విధంగా దాన్ని నియమాన్ని పాటిస్తూ ఉండాలి మొదటి అక్షరాన్ని అని. అయితే ఆద్యోవలిహి అప్పకవి కన్నా ముందుగా చెప్పాలి, ఎందుకంటే ఇది ఆధారంగానే యతులు ప్రారంభించారు వీళ్ళందరూ కూడా. ఎవరు? నన్నయ్య భట్టు రాసినటువంటి ఆంధ్ర శబ్ద చింతామణి. నన్నయ్య భట్టు ఆంధ్ర శబ్ద చింతామణి తెలుగు భాషకు సంస్కృత భాషలో రాసినటువంటి గ్రంథము ఈ వ్యాకరణ గ్రంథము. కాబట్టి అందులో యతి ప్రాసల గురించి నన్నయ్య ఒక మాట చెప్పాడు. ఏమిటి ఇది? ఆద్యోవలి, గుర్తుంచుకోండి, ఆద్యోవలి ద్వితీయో వర్ణ ప్రాస, ఆద్యోవలి ద్వితీయో వర్ణ ప్రాస ప్రాసోతృపాదపాదేషు స్వస్వచరణేషు పూర్వ ప్రాస సర్వేషు చైకయావస్వాత్. ఆద్యోవలి ద్వితీయో వర్ణ.
వలి అంటే ఏమిటి చెప్పాడు, ప్రాస అంటే ఏమిటో చెప్పాడు. ఆ ప్రాసను ఏ విధంగా వాడుకోవాలి, యతిని ఏ విధంగా వాడాలి అది కూడా నన్నయ్య చెప్పాడు ఇందులో. ఆద్యో వలిహి ద్వితీయో వర్ణ ప్రాస ప్రాసోత్ర పాదపాదేషు స్వస్వచరణేషు పూర్వ ప్రాస సర్వేషు చైకయావశ్యాత్. ఆద్యో వలిహి, ఆది మనం చెప్పుకున్నాం. ఆది అంటే పాదములోని మొదటి అక్షరాన్ని వలి అంటారు. పాదములోని మొదటి అక్షరాన్ని వలి అని పేర్కొన్నాడు. ద్వితీయో వర్ణ, ద్వితీయ రెండో అక్షరాన్ని రెండో అక్షరాన్ని రెండో అక్షరం ఏదైతే ఉందో అంటే ఇప్పుడు లైన్ మనం చెప్పుకున్నాం కదా, ఇది ఇది ఉదాహరణ చూసుకోండి. మొదటి అక్షరం ఇది అవుతుంది, రెండవ అక్షరం ఏది అవుతుంది, ఇది అవుతుంది. ఈ రెండవ అక్షరాన్ని ప్రాస అని పేర్కొన్నాడు. ఎవరైనా అంతే, రెండవ అక్షరాన్ని ప్రాస అని. ద్వితీయో వర్ణ రెండవ అక్షరము ప్రాస అక్షరము. ప్రాసోత్ర పాద పాదేశు స్వస్వ చరణేషు పూర్వ, ఆయా చరణాల్లో పద్యములో తన తన యొక్క చరణాల్లో ఆ మొదటి అక్షరాన్ని వలిగానే ప్రారంభించాలి, ఆ రూల్స్నే పాటించాలి. రెండవ అక్షరాన్ని ప్రాసాక్షరంగా పాటించాలి. పద్యంలో మొత్తం నియమాలు కూడా అలాగే ఉండాలి. ప్రతి పద్యాలు కూడా ఆ యొక్క నియమాలు బట్టి, యతుల యొక్క రకాలు బట్టి ఉంటాయి, ప్రాసల యొక్క రకాలు బట్టి పాటించాలి. మొదటిగా ఏ విధంగా పాటించామో తర్వాత కూడా పద్యంలో నాలుగు పాదాలు కూడా అలాగే పాటించాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. అది ఇది ఎవరు పేర్కొన్నారు అంటే నన్నయ్య భట్టు. ఈ పద్యము నన్నయ్య భట్టు. నన్నయ్య ఎందులో ఆంధ్ర శబ్ద చింతామణి. ఆంధ్ర శబ్ద చింతామణి దేనికి ప్రత్యేకత? వ్యాకరణ గ్రంథం ఇది. ఏ భాషలో రాయబడింది? సంస్కృత భాషలో రాయబడింది. ఏ భాషకు రాయబడింది? తెలుగు భాషకు రాయబడింది. వీళ్ళిద్దరే చెప్పారా? ఇంకా చెప్పారా? ఇంకా చాలామంది చెప్పారు. స్కిప్ చేయకండి, ఇక రెండు మూడు నిమిషాలు ఉంటుంది ఈత గురించి. ఆ తర్వాత ప్రాస గురించి ఇంకో వీడియో చేస్తాను. లైక్ చేయకపోతే దయచేసి ఇప్పుడు ఒక లైక్ చేయండి. యతిని ఎవరు ఏ విధంగా పేర్కొన్నారు? మనం ఆల్రెడీ ఇద్దరు గురించి చెప్పేసాం. ఒకరు ఆద్యో వలిహి, ఆద్యో వలిహి, ఆది అక్షరమే వలి, విసర్గ గుర్తుంచుకోండి. ఆద్యో వలిహి జస్ట్ సింపుల్గా చెప్పేశాడు. ఎవరు అంటే నన్నయ్య భట్టు. నన్నయ్య భట్టు ఆంధ్ర శబ్ద చింతామణిలో గుర్తుంచుకోండి. ఆంధ్ర శబ్ద చింతామణిలో లేదా చింతామణి అని కూడా ఇచ్చేస్తూ ఉంటాడు. ఆద్యో వలిహి నన్నయ్య భట్టు. చరణ ఆద్యాక్షరమే వలి, చరణం యొక్క ఆద్యక్షరము, పాదం యొక్క మొదటి అక్షరమే వలి, చరణ ఆద్యక్షరమే వలి. ఇది కూడా సింపుల్గా ఉంది, దీనికన్నా కొంచెం రెండు అక్షరాలు ఎక్స్ట్రా వచ్చాయి. ఇది కవి జనాశ్రయములో, కవి జనాశ్రయం, కవి జనాశ్రయం చరణ ఆద్యాక్షరమే వలి అన్నది కవి జనాశ్రయములు. మరి కవి జనాశ్రయం అంటే ఎవరు పేరు ఇస్తారంటే ఇక్కడే కవి జనాశ్రయము మళ్ళీ రేచన, మల్లియ రేచన లేదా వేములవాడ భీమన, భీమన భీమన చందము అంటారు. భీమన కవి జనాశ్రయము మళ్ళీ రేచన లేదా వేములవాడ భీమన, ఆ రెండింటి పేర్లు ఏదో ఒకటి ఇస్తూ ఉంటాడు. కాబట్టి మరి కవిజనాశ్రయము అనగానే మళ్ళీ రేచన అనేది మనకి ప్రింట్ అయిపోయింది, ఎందుకంటే వేములవాడ భీమన గురించి ఆధారాలతో లేవు కాబట్టి. అయితే ఇంకా డెప్త్గా లోనికి వెళ్తే వేములవాడ భీమన మనం గుర్తుంచుకోవాలి. భీమన చందము, మళ్ళీ కవిజనాశ్రయము, మళ్ళీ రేచన మరియు వేములవాడ భీమన. కాబట్టి ఇది చరణాద్యాక్షరమే వలి అనేది కవిజనాశ్రయంలో. చరణ చరణమున ఆద్యాక్షరములు మనం చెప్పుకున్నాం. చరణ చరణమున చరణ చరణమున ఆద్యాక్షరముల వలులయ్యే. ఇది ఇప్పుడు ఇప్పుడు చెప్పుకున్నాం. ఇది ఎవరు? అప్పకవి. అప్పకవి అప్పకవీయంలో అప్పకవీయంలో ఇది పేర్కొనడం జరిగింది. పాద ప్రథమాక్షరము పాధిత మగువలయంగా, పాద ప్రథమాక్షరము పాద ప్రథమాక్షరము పాదిత మగువ వలియనంగా. ఇది పాద గుర్తుంచుకో మనకి స్టార్టింగ్ అక్షరం మనం చివరి వరకు గుర్తుంచుకోవడానికి కష్టం కాబట్టి స్టార్టింగ్ అక్షరాలు కొంచెం జాగ్రత్త. పాదం అని పేర్కొని ఇక్కడ చరణం అని ఉంది, ఇక్కడ చరణం అని ఉంది గుర్తుంచుకోండి. కాబట్టి ఒకటే చరణం గుర్తుంచుకున్నామంటే అవదు. చరణ చరణం రెండుసార్లు వచ్చే చరణం అనేది, చరణం అనేది రెండుసార్లు వచ్చింది కాబట్టి అప్పకవి. చరణం అనేది రెండుసార్లు వచ్చింది కాబట్టి ద్విత్వాక్షరం ఉంది గుర్తుంచుకోండి. ద్విత్వాక్షరము అప్పకవి, అప్పకవి, అప్పకవియం. చరణ చరణమున ఆద్యాక్షరములే అప్పకవి. ఒకే చరణం ఉంది, ఒకటే చరణం ఉంది, చరణ ఆద్యాక్షరమే వలి. కవి జన ఆశ్రయము, కవి జనాశ్రయము ఒకటే ఉంది. మళ్ళీ రేచన లేదంటే వేములవాడి భీమన. ఎక్కువగా ఛందస్సు దృష్టిలో చూసుకుంటే వేములవాడి భీమన పేరు మనకి ప్రా ప్రాధాన్యత వస్తూ ఉంటుంది, ఎందుకంటే అప్పకవి వేములవాడి భీమన గురించే చెప్పాడు కాబట్టి. పాద ప్రథమాక్షరమే పాద పాదం ఇక్కడ పాదం గుర్తుంచుకుంటే పాద ప్రథమాక్షరమే అన్నది ఎక్కడంటే కావ్యాలంకార చూడమని, కావ్యాలంకార చూడమని విన్నకోట పెద్దన. కావ్యాలంకార చూడమనిలో పాద ప్రథమాక్షరమే వలి అని చెప్పారు. పాద ప్రథమాక్షరమే వలి అని చెప్పింది ఎక్కడంటే కావ్యాలంకార చూడామణిలో. ఇక్కడ వాసన చూసుకోండి, వాసన గల వాసన వాసన గల మొదలి వ్రాయబడిన పరగున్, మొదలి వాసన గల మొదలి వ్రాయబడిన పరగున్. వాసన అని ఎక్కడ పేర్కొన్నారు వలి గురించి అంటే ఎందులో అంటే చందోదర్పణంలో. చందోదర్పణం చందోదర్పణంలో చెప్పారనమాట. కాబట్టి ఇక్కడ మాత్రా విశేషముగా గల యతుల గురించి పేర్కొన్నది చందోదర్పణంలో. అయితే సంస్కృత యతికి తెలుగు యతికి ప్రాధాన్యత, యతి అనేది సంస్కృతం నుండి వచ్చింది. అయితే యతి అనేది సంస్కృతంలో ఏ విధంగా ఉపయోగించబడిందంటే పాదానికి రెస్ట్, విరామాన్ని కలిగించడం కోసం, అంటే చదివేటప్పుడు అక్కడ విరామాన్ని కలిగించడం కోసం యతిని ఉపయోగించారు. మన తెలుగు అలా కాదు, ఒక నియమ నిబంధన ప్రకారము ఇక్కడ ఈ తెలుగులో యతిని ఉపయోగించడం జరిగింది. సంస్కృతంలో అయితే కేవలం రెస్ట్ కోసం మాత్రమే, విరామాన్ని కలిగించడం కోసం మాత్రమే ఉపయోగించారు. కాబట్టి మాత్రా యతి మనం చెప్పుకున్నటువంటి యతుల్లో రకాల గురించి బాగా ఉపయోగపడినటువంటి వాసన గల వాసన గల మాత్రా యతుల గురించి పేర్కొంది ఎవరంటే చందోదర్పణంలో anantamatyudu చందోదర్పణంలో పేర్కొనడం జరిగింది. ఇవి యతుల గురించి ఎవరు ఏమని పేర్కొన్నారు అని. ఇంకా ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి దయచేసి, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది కేవలం ఒకరి వల్లే సాధ్యం అవ్వచ్చు, కానీ మిగతా వాళ్ళు మాత్రం దాన్ని సపోర్ట్ అందిస్తే మిగతా జవాబులన్నీ కూడా మిగతా అందరికీ తెలుస్తాయి. వీటిని కాకుండా ఇంకేమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి దయచేసి. అలాగే ఇప్పుడు యతులను ఎవరు ఎన్ని యతులు పేర్కొన్నారు ఇది చెప్పేసి ఈ వీడియో ముగిద్దాం. యతుల గురించి ఎవరు ఎన్ని యతులు పేర్కొన్నాడు, ఇది అప్పకవి చెప్పినటువంటి పద్యం. ఇది అప్పకవి తన అప్పకవ్యంలో రాసేటప్పుడు స్పష్టంగా సమగ్రంగా ఉందన్నమాట అప్పకవ్యం. అయితే మనకి చందోదర్పణం పిలిచాడు కాబట్టి చందోదర్పణాన్ని మనం పూర్తిగా చదువుకుందాం. అప్పకవి చెప్పినటువంటి పద్యం చూసుకుంటే భీమన, భీమన అంటే వేములవాడ భీమన మనం చెప్పుకున్నాం కదా కవి జనాశ్రయం అని. కాబట్టి కవి జనాశ్రయము మళ్ళీ రేచన అని ఎక్కువ పుస్తకాలు కనబడుతుంది. కానీ ఈ చందో చందోలక్షణ గ్రంథాల్లో, ఈ వ్యాకరణ గ్రంథాల్లో వేములవాడ భీమన గురించే చెబుతారు. భీమన మరి ఇద్దరు రాశారా లేదా ఒకరే ఇద్దరి పేరు మీద ఉందా అనేది మనకి సందేహం. భీమన పది చెప్పిననన్, వేములవాడ భీమన పది చెప్పాడు, పది ఎతుల గురించి. భీమన పది ఎతుల గురించి చూడండి. చెప్పాననన్, అనన్ ఇక్కడ అన ఉంది కదా, anantamatyudu, anantamatyudu చేసే anantamatyudu చేసే వెనుక యతులు ఇరువది నాలుగు, ఇరవది నాలుగు. anantamatyudu ఎన్ని యతులు చెప్పాడు? ఇరవై నాలుగు. వేములవాడ భీమన ఎన్ని యతులు చెప్పాడు? పది. గుర్తుంచుకోండి, వేములవాడ భీమన దస్ పది, పది యతులు చెప్పాడు. అలాగే anantamatyudu ఎన్ని యతులు చెప్పాడు? anantamatyudu ఇరవై నాలుగు. anantamatyudu ఇరవై నాలుగు యతులు చెప్పాడు. మనం చెప్పుకున్నటువంటి గ్రంథంలో ఇరవై నాలుగు యతుల గురించి చెప్పుకుందాం. మీ సపోర్ట్ ఒక లైక్ కావాలి. ఇరవై నాలుగు యతుల గురించి చెప్పాడు anantamatyudu. గుర్తుంచుకోవాలి, పెట్టింది పది యతులు, ఇరవై నాలుగు anantamatyudu. కొందరు కవి గ్రామణులు, కొందరు కవి గ్రామణులు ఇక్కడ చెప్పాడు. ఈ పద్యంలో ప్రత్యేకంగా పేరు ఇవ్వలే. ఇందులో ఈ పద్యం ఇచ్చేటప్పుడు ఇందులో అప్పకవి కొందరు కవి గ్రామీణులు ఇరవై ఏడు, ఎన్ని? ఇరవై ఏడు, ఇరవై ఏడు. కొందరు కవి గ్రామణులు ఇరవై ఏడు గావించే రోగిన్ అని ఉంది అక్కడ. ఇరవై ఏడు యతుల గురించి కొందరు అని చెప్పేటప్పుడు అందులో ఎవరి పేరు ఎవరు అనేది మనకు అడుగుతూ ఉంటాడు. ఇక్కడ పేరు ఇవ్వలే, కానీ ఇక్కడ పేరు అనేది ఉంది స్పష్టంగా. భీమన అనంత భీమన పది చెప్పాడు, anantamatyudu ఇరవై నాలుగు చెప్పాడు. కొందరు గ్రామీణులు అనగానే ఇక్కడ చిత్రకవి చిత్రకవి పెద్దన, చిత్రకవి పెద్దనగా గుర్తుంచుకోవాలి. ఇతని యొక్క గ్రంథము లక్షణ సార సంగ్రహం, లక్షణ సార సంగ్రహం. చిత్రకవి పెద్దన లక్షణ సార సంగ్రహం. చిత్రకవి పెద్దన గుర్తుంచుకోవాలి మనం. చిత్రకవి పెద్దన లక్షణ సార సంగ్రహం. ఇందులో ఇరవై ఏడు యతుల గురించి ఉన్నాయన్నమాట. కాబట్టి కొందరు గ్రామీణ కవులు అనగానే ఎవరు అంటే చిత్రకవి పెద్దన ఎన్ని చెప్పాడు? ఇరవై ఏడు. ఇరవై ఏడు చిత్రకవి పెద్దన చెప్పాడు. అలాగే ఇరవై నాలుగు అనంతమాచి చెప్పాడు. భీమన వేముల భీమన పది చెప్పాడు. సరే, ఇవన్నీ కౌంట్ చేసుకొని అప్పకవి మొత్తం నలభై ఒక్క యతులు చెప్పాడు. అప్పకవి ఎన్ని చెప్పాడు అంటే అప్పకవి కాకునూరి అప్ప అప్పకవి కాకునూరి అప్పకవి ఎన్ని చెప్పాడు? నలభై ఒకటి. ఇది మనం నెంబర్ గుర్తుంచుకోవాలి. anantamatyudu పది, సారీ వేములవాడ భీమన పది, anantamatyudu ఇరవై నాలుగు, చిత్రకవి పెద్దన ఇరవై ఏడు, అప్పకవి నలభై ఒక్క యతులు చెప్పాడు. అయితే ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి కాదు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పారనమాట ఇవే యతులని. కాబట్టి ఇందులో ఇవి ఉండొచ్చు, అందులో ఇవి ఉండొచ్చు, ఏవైనా మిక్స్ అవ్వచ్చు. అప్పకవి చెప్పాడు మొత్తం నలభై ఒక్క యతుల్లోనే మొత్తం కవర్ అవుతాయి. అందుకే ఇది స్టార్టింగ్ ప్రారంభించాను. వీడియోలో మన ఛానల్ ఉన్నాయి, Playlist ఉన్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి మీకు ఇంకా సపోర్ట్ కావాలంటే ఇవి కూడా అప్పుడప్పుడు చూడండి. anantamatyudu గురించి సమగ్రంగా చెప్తున్నాం. మీ లైక్ ఉండాలి, దయచేసి లైక్ ఉండాలి, కామెంట్ ఉండాలి, అప్పుడు ఫాస్ట్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఇది మనకు సమగ్రమైనటువంటి యతి గురించి. ఇంకా ఏమైనా చెప్పలేదంటే దయచేసి కామెంట్లో పెట్టండి. మీకు తెలిస్తే అది కూడా జవాబు అందులో పెట్టండి. తర్వాత వీడియోలో ప్రాస గురించి చెప్తాను. నా మీద నమ్మకంతో ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉంది మీ స్నేహితులకి షేర్ చేయండి. లేదంటే కనీసం ఏ వీడియో చూసినా ఆ వీడియోకి ఒక లైక్, జస్ట్ ఇలాగ లైక్ కొట్టండి. మీ నుండి ఇంకేం ఆశించాం. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.